హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఈవినింగ్ స్నాక్ ముంత మసాలా. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు సైతం ఈజీగా తయారు చేయొచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేయాలో చెప్పాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిలో నూనెని తీసుకొని నూనె కాగాక కార్న్ఫ్లేక్స్ అండి, ఇవి పాలల్లో వేసుకునేవి కాదు, ఇలా చిప్స్ లాగా వేపుకొని తినేవి. వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక పావు కప్పు పల్లీలను తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని ఈ బొరుగులని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీ అయ్యాక తీసుకొని ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని కొద్దిగా కారం, పసుపు, ఉప్పు, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్ని కొద్దిగా నిమ్మకాయని పిండుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని, నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేయొచ్చు. చాలా ఈజీగా టేస్టీగా ముంత మసాలా రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు సైతం ఈజీగా చేయగలరు. ఇలా చేసుకుని ఈవినింగ్ స్నాక్గా తింటే చాలా బాగుంటుంది కదా. ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.